నమస్తే అండి. కాకినాడలో రేషన్ బియ్యం మాఫియా అంటూ హడావిడి చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. తాను డిప్యూటీ సీఎం అయి ఉండి కూడా తాను వస్తే ఎస్పీ సెలవులో వెళ్తున్నారని కామెంట్ చేశారు. మరి ఇప్పుడు చర్య ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వంలోనే ఉన్నారు కానీ ప్రతిపక్షంలో లేరుగా పవన్ గారు. లోకల్ ఎమ్మెల్యే కొండబాబును మీరు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇంతకీ రేషన్ బియ్యం దాని గురించి, దాని మూలాలు ఏమైనా పవన్ గారికి తెలుసా అని అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు. కిలో బియ్యం నలభై నుంచి యాభై రూపాయలకు అమ్ముతుంటే జస్ట్ కిలో రూపాయికి ఇస్తోంది ప్రభుత్వం. అయినా పల్లెటూర్లలో ఈ బియ్యం తినేవారు కనీసం పది శాతం మంది కూడా ఉండరు. ఇది పవన్ గారికి తెలుసా? ఎందుకు తినరంటే పల్లెటూర్లలో ఉండేటటువంటి యాభై శాతం కుటుంబాలు కూడా కొద్దో గొప్ప పొలం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి సరిపడేటటువంటి గింజలు పండించుకొని ఆ సంవత్సరానికి సరిపడే పండించుకునే గింజలను వాళ్ళు తింటారు. కాబట్టి ఈ కోట బియ్యం తినమన్నా తినరు వాళ్ళు. అయితే మిగిలిన యాభై శాతం కుటుంబాల్లో కూడా కొందరు ఏడాదికి ఒకసారి కొద్దిగా ధాన్యం కొనుక్కొని నిల్వ చేసుకుంటారు. వాటిని వారికి ఈ బియ్యం అక్కర్లేదు. ఓ పది శాతం మందో పదిహేను శాతం మందో కోటా బియ్యం వండుకొని తింటారు. ఇది వాస్తవం. ప్రతి పల్లెటూరులో కూడా కోటా బియ్యం అందించిన తరువాత ఏం జరుగుతుంది? ఎవరో ఒక వ్యాపారి రెగ్యులర్గా గోని సంచులు పెట్టుకొని మోపెడ్ మీద గోని సంచులు వేసుకుని ఇంటింటికి వచ్చి రేషన్ బియ్యం కొనుక్కుని తీసుకుని కిలో పదహారు రూపాయలు వంతున ఇస్తాడు. అలా ఒకటి రెండు ఊళ్ళ నుంచి సేకరించినటువంటి బియ్యం అన్నీ కూడా మండలానికి ఒక బయ్యర్ ఉంటాడు. అతని వద్దకు ఈ బియ్యాన్ని చేరవేస్తారు. ఈ బియ్యం కిలో పదిహేడు నుంచి పద్దెనిమిది రూపాయలు వంతున అతగాడి నుంచి లోకల్ మిల్లర్లకు చేరుతాయి. అక్కడి నుంచి కాకినాడ చుట్టుపక్కల పెద్ద మిల్లులకు చేరుతాయి. అక్కడ వీటిని మరోసారి మిల్లింగ్ చేస్తారు. దాన్ని దుడ్డు బియ్యం కాస్త ఆ దుడ్డు బియ్యం కాస్త సన్న బియ్యంగా మారతాయి. కొత్త ప్యాకింగ్తో ముచ్చటగా మారి సిద్ధంగా రెడీ అవుతాయి ప్యాకింగ్తో. ఇప్పుడు చెప్పండి ఉప ముఖ్యమంత్రి గారు, తప్పెవరిది? ప్రజల అవసరాలు గుర్తించకుండా పథకాలు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలదా? ప్రభుత్వ పథకాలు దుర్వినియోగం చేస్తున్న ప్రజలదా? ఈ పార్టీ ప్రభుత్వం రేషన్ కార్డులు రద్దు చేస్తే మరో పార్టీ గోల పెడుతుంది రాజకీయ లబ్ధి కోసం. ఆ పార్టీ అధికారంలోనికి వచ్చి కార్డులు తగ్గేస్తే తగ్గించేస్తే ఈ పార్టీ గోల చేస్తుంది. ఈ రాజకీయ ఆట ఎప్పటికైనా ఆగుతుందా? ఆగమన్నా ఆగదు. అయితే దీని విషయమై ఏం చేస్తే బాగుంటుంది? ఎవరు రేషన్ బియ్యం తింటారు, ఎవరు తినరు అన్నది క్లారిటీగా లెక్క తేల్చాలి. బియ్యం తినని వారు పక్కాగా చెబితే దానికి బదులు కందిపప్పు లేదా వంట నూనె ప్రత్యామ్నాయాలు అందిస్తే ప్రభుత్వం బియ్యం భారీగా సేకరించే పని, రవాణా, స్టోరేజీ విధానాలు తగ్గుతాయి. అదే సమయానికి మిల్లుల తనిఖీలు పకడ్బందీ విధానం అమలు చేయాలి. ఆధునిక సాంకేతిక పద్ధతులు ఉపయోగించాలి. ఇవన్నీ చేయకుండా కేవలం పోర్టుల దగ్గరకు వెళ్ళి హడావిడి చేస్తే ఉపయోగం ఏంటి? కేవలం రాజకీయం కోసం, రాజకీయాల లబ్ధి కోసం చేసినట్టు ఉంటుంది తప్ప మరేం కాదు.
మిల్లర్ల సంఘాలు, వాటి ప్రభావము, సిఫార్సులు, ఇంకా ఇంకా అవి వాడే అనేక పద్ధతులు ఇలా ఉన్నంతకాలము ఇవేమీ కూడా ఆగవు, ఒకరోజు హడావిడి తప్ప అని అనుకుంటున్నారు. నమస్తే.